Yesterday మీకు తెలుసు, ఒక ఇన్సిడెంట్ జరిగింది పోచారం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. Evening time about six fifteen టైంలో జరిగింది. ఆ, ఒక ఫైర్ ఆర్మ్ యూజ్ చేస్తారు. దాంట్లో ఒక విక్టిమ్ ఇంజూర్డ్ అయినారు. In the sense, one of the persons, ఈ దీంట్లో ఈ కేసు కనెక్ట్ అయినటువంటి ప్రశాంత్ సోను సింగ్ ఆ, దాంట్లో ఇంజూర్డ్ అయినాడు. ఇంజూర్డ్ అయిన తర్వాత అతన్ని మేము తొందరగా
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హాస్పిటల్ తీసుకెళ్లి అతన్ని ప్రాణాన్ని రక్షించడం జరిగింది. బెటర్ ట్రీట్మెంట్ కోసము బెటర్ హాస్పిటల్కి తీసుకెళ్లి టీమ్ ఆఫ్ డాక్టర్స్తో ఆయనకు సర్జరీ చేయించి అతనికి ప్రాణహాని లేకుండా చేయడం జరిగింది. As a police officer, saving the lives of the people is also very important concern for us, and we have attended to that. So when uh, after this incident, when we started investigating into the case, why these people have come here, why this incident occurred here అనేది మేము వెరిఫై చేస్తున్నప్పుడు, బేసికలీ ఇక్కడికి ఆ, వచ్చిన వ్యక్తి ఇబ్రహీం, మోసిన్, శ్రీనివాస్ యాదవ్ అండ్ హనీఫ్ అనే వ్యక్తులు ఇక్కడ రావడం జరిగింది. ఆ, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ, ఆ, మన ఈ ప్రశాంత్ కుమార్ అలియాస్ సోను సింగ్ ను ఆ, ఇచ్చిన ప్లేస్, సోను సింగ్ ఇక్కడ కలుద్దాం, ఆ, ఒక అవుట్స్కర్ట్స్ లో ఒక చిన్న టీ స్టాల్ ఉంది, ఆ, అక్కడ ఆ, కలుద్దామని చెప్పి చెప్పడం జరిగింది. రెట్రో అనే హోటల్ ఉంది, అక్కడికి వద్దామని చెప్పాడు. సో దీన్ని రాకన్నా ముందు ఆ, వీళ్ళు చాలా రోజుల నుంచి ఇంటరాక్షన్ లో ఉన్నారు. ట్వంటీ సిక్స్త్ జూలై నాడు ఒక ఫోన్ కాల్ ఉంది వీళ్ళిద్దరి మధ్యలో. ఎవరిపైన? సోను అండ్ ఇబ్రహీం. ఇందులో ఎవరైతే మనం వెపన్స్ సీజ్ చేసామో ఆ- ఆ నేరస్తుడికి సోనుకు ట్వంటీ సిక్స్త్ జూలై ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు సాయంత్రం ఒక ఫోన్ కాల్ ఉంది. అంటే అప్పటి నుంచే వీళ్ళిద్దరు ఇంటరాక్షన్ లో ఉన్నారు. అలానే August twenty eighth three forty five P M కూడా ఫోన్ కాల్స్ ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్యలో. అంటే ఆ, ఈ రోజు ఇప్పుడు ఆ, అక్టోబర్ నెలలో ఇన్సిడెంట్ జరిగింది, కానీ ఇంతకుముందు నుంచి కూడా వాళ్ళకి ఇంటరాక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇబ్రహీం అనే అతను ఆ, బహదూర్పుర ఆ, వాస్తవ్యులు. తర్వాత మోసిన్ ఆ, కాలాపత్తర్ లో ఉంటారు. అలానే కురువ శ్రీనివా ఆ, శ్రీనివాస్ యాదవ్ ఆ, ఇతను షాబాద్ లో ఉంటారు. తర్వాత ఇంకొక హనీఫ్ అనే ఒకతను రాజేంద్ర నగర్ లో ఉంటాడు. ప్రశాంత్ ఇతను రాజేంద్ర నగర్ లో ఉన్నటువంటి అత్తాపూర్ లో ఉంటారు. ఆ, కానీ అతను లాస్ట్ వన్ ఇయర్ కింద ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ ఉన్న వాళ్ళు మాట్లాడుకోవడము, ఇంటరాక్షన్ ఉండడము, ఒకరు క్యాటిల్ ట్రాన్స్పోర్టర్స్ చేస్తున్న బిజినెస్ ఉండడము, వేరే వాళ్ళు వేరే యాక్టివిటీస్ లో ఉన్నామని చెప్పి ఇట్లా ఇంటరాక్షన్ లో ఉండడం జరిగింది. అయితే వీళ్ళ మధ్యలో ఎందుకు ఎనిమాసిటీ ఉంది అని స్టడీ చేసినప్పుడు ఆ, ఒక సిక్స్ టైమ్స్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడం మూలంగా ఇబ్రహీం ఒక ఈ వ్యాపారంలో పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నాడు. ఈ పన్నెండు సంవత్సరాల నుంచి వ్యాపారంలో అతనికి చాలా నష్టమైంది. అప్పుడు వన్ క్రోర్ రూపీస్ నష్టమైంది. ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు అని అతని మధ్యలో డిస్ప్యూట్ అవుతుంది. కానీ అంతకు ముందు నుంచే ఇన్ఫర్మేషన్ ఇస్తున్న దానికన్నా ముందు ఇప్పుడు శంషాబాద్లో రెండు కేసులు, గట్ కేసులో ఒక కేసు, గజ్వేల్ ఒక కేసు, కల్వకుర్తిలో ఒక కేసు, ఇప్పుడు కల్వకుర్తిలో ఎయిటీన్ టెన్ ట్వంటీ ఫైవ్కి ఉంది, ములుగులో నైన్టీన్ టెన్ ట్వంటీ ఫైవ్కి ఉంది. ఈ మంత్లో జరిగిన కేసులు రెండు ఇవి. సో ఇట్లా ఈ ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్నాడు, దీనివల్ల అతనికి నష్టం అవుతుంది. బిజినెస్లో పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నాను, దానికి ప్రశాంత్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు అనేది ఉంది. కానీ వాళ్ళ మధ్యలో ఒక ఒక ఇంటరాక్షన్ లో ఉంది. They are in interaction, they are talking to each other. దాని తర్వాత వాళ్ళకు some kind of personal gains కోసం కూడా ఇంటరాక్షన్ ఉంది అనేది మనకు శ్రీనివాస్ యాదవ్ అనే ఒక మనకు అక్యూజ్ ఉన్నాడు ఇప్పుడు, అతను కూడా చెప్తున్నాడు. ఈ భాగంగానే ఆ మనం కలిసి మాట్లాడదామని ఫోన్ చేశారు. వాళ్ళు వాట్సాప్ కాల్ చేయడం జరిగింది, వీడియో కాల్ చేయడం జరిగింది. అయితే కలిసి మాట్లాడడం చేస్తాము, శంషాబాద్ రమ్మని అంటే శంషాబాద్ కాదు, ఇతను టైం ఇచ్చాడు. ఇక్కడ రెట్రో క్రేవింగ్ అనే హోటల్ దగ్గరికి మీరు రండి అని చెప్పేసి ఈయన టైం ఇచ్చారు. ఎవరు? ప్రశాంత్, మన ఇప్పుడు ఇంజూర్డ్ ఉండి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఉన్నాడు. ఆయన టైం ప్రకారం వాళ్ళు ఫోర్ ఫిఫ్టీన్కి అట్లా బయలుదేరి చేరుకోవడము, five fifteen to six fifteen గంట సేపు కూర్చొని మాట్లాడారు. గంట సేపు ఒక దగ్గర ఉండి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇన్సిడెంట్ జరగడము, వాళ్ళు పారిపోవడము, అతనికి కొంచెం దూరం నడుచుకుంటూ వచ్చి హోటల్ దగ్గర వచ్చి పడ్డ తర్వాత మనకు మనకు ఫోన్ కాల్ రావడం, మన అధికారి వెళ్ళి అతని తొందరగా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం, అతని ప్రాణాలు రక్షించడం జరిగింది. సో ఎంటైర్ ఇంటరాక్షన్ ఏంటంటే ఒక ఒక కమ్యూనికేషన్ ఉన్న వాళ్ళు, they are in constant communication before the incident. ఈ ఈ ఇవి పట్టుకోవడం టైంలో. అంతేకాకుండా ఇవి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నాయి. లైక్ హనుమాన్ జంక్షన్ నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఆ వచ్చే రూట్లలో కూడా ట్రాకింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఎట్లా అంటే ఏవేవి వెహికల్స్ వస్తున్నాయి అవి అన్ని తీసుకొని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడము, ఈ ఫాస్ట్ ట్రాక్ దాన్ని ఎంచుకొని వాళ్ళకు హాకింగ్ చేసి దాంట్లో ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళకు చెప్పడం. లైక్ ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ నాడు టెన్ లెవెన్ టైంలో మీకు దుద్దాడ దగ్గర ఇది క్రాస్ అయిందని, అలానే కోమటిపల్లి దగ్గర ఎయిటీన్ ఫోర్టీన్ అవర్స్కి అయిందని వెహికల్ క్రాస్ అయింది అదే అదే రోజు. అలానే ట్వంటీ ఫోర్త్ నాడు కూడా పొట్టిపాడు, ఇది must be somewhere in Andhra Pradesh, toll plaza toll plaza దగ్గర క్రాస్ అయిందని. కానీ ఈ రోజులలో కేసెస్ లేవు.
He was telling, informing that these ఇన్ని వెహికల్ ఇలా వెళ్తుంది, ఈ వే- ఈ టోల్ ప్లాజా దగ్గర మూవ్ అవుతుంది అని చెప్పారు. కానీ ఈ రోజులో కేసులు, కానీ అదే డేసెస్ లో వేరే ఏరియాలో ఉన్నప్పుడు మీకు ఆరు కేసులు మీకు చెప్పిన కేసులు ఉన్నాయి. There is some interaction between these two accused people and yesterday we met. దానికి భాగంగానే ఆ, ప్రశాంత్ చెప్పిన టైం భాగంగానే వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత మీకు తెలుసు, ఇన్సిడెంట్ అయింది, ఫైర్ చేయడం జరిగింది. అయితే ఈ ఇది జరగడం మూలంగా ఆ, వాళ్ళకు పర్సనల్ గెయిన్స్ కోసం ఇంటరాక్షన్ అయిందా అనేది మేము ఇంకొక హనీఫ్ అనే ఒక వ్యక్తిని పట్టుకోవాల్సింది. ఈ రోజు మార్నింగే మేము ఈ అక్యూజ్ ని ఫోర్ థర్టీ పట్టుకున్నాం. గంటల లోపలనే ఈ కేసు ఛేదించడంతో పాటు అక్యూజ్ కూడా పట్టుకోవడం జరిగింది. ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు ఇప్పుడు ఇన్సిడెంట్ అయ్యి, మీ ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఇంకొక అక్యూజ్ ఉన్నాడు, అతని దగ్గర మనకి ఇంకా ఫర్దర్ గా ఇంటరాగేషన్ చేయాల్సి ఉంది. ఇవన్నీ మేము అన్నిటిని ప్రాపర్ ఎవిడెన్స్ బేస్డ్ పోలీసింగ్ లో అడ్మిసిబుల్ ఎవిడెన్స్ లాగానే మేము చేసి దీన్ని కోర్టు వారికి అందజేస్తాం. ఇంటరాక్షన్ వాళ్ళు ఉన్నారు, ఆ, వాళ్ళు స్ట్రేంజర్స్ కాదు. డిఫరెంట్ పర్స్పెక్టివ్ లో డిఫరెంట్ కాంట్రడిక్టరీ సిస్టమ్స్ లో ఉన్నా కానీ ఆ dichotomy is existing. Their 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 activities కి, their interactions కి there some kind of dichotomy is there, some kind of uh, issues which we need to further uh, dwell into it, further go into investigation. ఇంకొక అక్యూజ్ పట్టుకుంటాం. ఇంకా మాకు టైం ఉంది. టుడే ఈవినింగ్ వరకు, రేపు మార్నింగ్ ఫోర్ వరకు మేము వీళ్ళని రిమాండ్ చేయడానికి టైం ఉంది. ఇంకా కూడా మేము ఇంకా సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాం. చేసి ఏదైతే కరెక్ట్ గా క్లియర్ గా ఉన్న ఇంటరాక్షన్ మాకు ఆల్రెడీ ఈ వీళ్ళని అక్యూజ్ వీళ్ళు చేసినటువంటి స్టేట్మెంట్స్ మేము కోర్టు వారికి ఇస్తాం. ఆ వీళ్ళు ఇచ్చినటువంటి ఎవిడెన్స్ మాకు ఉంది. దీన్ని కొరాబరేటివ్ గా కూడా ఇంకా ఎవిడెన్స్ తీసుకొని మేము ఆ, చెప్పడం జరుగుద్ది. బట్ this is not, వీళ్ళు ఎవరో స్ట్రేంజర్స్ కాదు, సడన్ గా కొట్టుకొని చే- అట్లా ఇన్సిడెంట్ అనేది కాదు. కావాలని కలిసి ఒక దగ్గర మీటింగ్ పెట్టుకున్నా అని చెప్పి ఒక మీటింగ్ టైం ఇచ్చి గంట సేపు మీటింగ్ అయిన తర్వాత ఇన్సిడెంట్ జరిగింది. ఇన్ టోటల్ ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ నేను మీకు రివీల్ చేయను ఇప్పుడు, but these are things I told you. ఎప్పుడెప్పుడు కేసులు అయినాయి, ఎప్పుడెప్పుడు ట్రాకింగ్ జరిగింది, ఆ టైంలో మనకు ఇన్ఫర్మేషన్ ప్రకారం కేసులు లేవు. ఈ రోజు ఈ ఇన్సిడెంట్ అయినా కానీ ఇంతకుముందు జూలై నుంచి కూడా వీళ్ళకు ఆ, మనకున్న ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ, ఇంకా మేము ఫర్దర్ డీటెయిల్స్ గా వెళ్ళాల్సి ఉంది. వీటిని చూసుకుంటే ఇంకా చాలా ఇంటరాక్షన్స్ మాకు వస్తాయి. సో నేను కోరుకునేది ఏంటంటే, we are all, see, we also come when come to office, అక్కడ గోశాలలో ఓ నమస్కారం, వెహికల్ నమస్కారం చేసి ఆఫీస్కి వస్తాం. కనబడితే గోవును మనం కూడా మ్, గౌరవిస్తాం.
But professionally have to handle, my team has to handle professionally. This not personal thing. So professional గా ఎవిడెన్స్ బేస్డ్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఏది ఉన్నా సరే మేము తప్పకుండా ఆ, మా సిడి ఫైల్లో కోర్టు వారికి అప్పచెప్తాం. దీనికి ఆ, కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాం. So please bear with us. Whatever information we can share with you, will will give you now. Other information certainly will at appropriate time will give you. మీకు ఇక్కడ నేను సీజ్ చేసిన పిస్టల్ ఉంది. ఈ పిస్టల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఈ నేరస్తుడు ఇబ్రాహిం ఇంటరాక్షన్ ఉన్నాడు, ఇటువంటి గొడవలు అవుతుందని చెప్పేసి ఆ, అతను ఒక- ఒక ఫ్రెండ్, ఛత్తీస్గఢ్ ఫ్రెండ్ చెప్తే, అతను ఒక ఒక ఈ ట్రాన్స్పోర్ట్ చేసిన డ్రైవర్ తో ఛత్తీస్గఢ్ నుంచి పంపించినప్పుడు ఆరాంఘర్ లో ఉంటాడు అతను. ఆరాంఘర్ లో ఉన్న అతని ఇతనికి ఇబ్రాహిం కు ఆ వెపన్, కంట్రీ మేడ్ వెపన్ ఇవ్వడం జరిగింది. ఆ అదే సేమ్ బుల్లెట్ ఆయన బాడీ నుంచి మనం రిట్రీవ్ చేయడం, హాస్పిటల్లో ఉన్నది అక్కడ డాక్టర్ దగ్గర తీసి మళ్ళీ సీజర్ చేసిన తర్వాత మీకు ముందుకు తీసుకురావడం జరిగింది ఇక్కడ. ఆ, అలాగే ఆ వెహికల్ కూడా మనం వెళ్ళి వాడు యూజ్ చేసిన వెహికల్ సీజ్ చేస్తాం. అంతేకాకుండా వాళ్ళు మూవ్మెంట్ కూడా ఆ- ఆ టైంకి వచ్చింది కూడా మనకు డిఫరెంట్ సీసీ ఫుటేజెస్ లో వాళ్ళు కలిసి వెళ్తున్నటువంటివి కూడా ఉన్నాయి. ఇందులో శ్రీనివాస్ అతను మాట్లాడతాను, తీసుకొస్తాను, నేను మాట్లాడిస్తాను చెప్పి వీళ్ళను ఇబ్రాహీం తోని, హనీఫ్ తోని, మోహసిన్ తోని మాట్లాడాడు. శ్రీనివాస్ ద్వారా ఆ, ప్రశాంత్ మాట్లాడినప్పుడు ప్రశాంత్ ఆ, శంషాబాద్ కు వస్తావంటే, లేదు నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ రమ్మని చెప్పి శ్రీనివాస్ అండ్ ప్రశాంత్ చాలా సార్లు ఇది ఎక్కడైతే హోటల్ దగ్గర జరిగిందో హోటల్ స్మాల్ హోటల్ రోడ్ పక్కన ఉంటుంది, వెనక చాలా ఓపెన్ ఏరియా ఉంది, in the sense agriculture field ఉంది అంత. ఆ చాలా ఏదైనా డిస్కషన్ ఉంటే వీళ్ళు ఇక్కడే చేసుకోవచ్చు, హోటల్ దగ్గర కూర్చొని కూడా చేసుకోవచ్చు. But they went went inside the open ఏరియాలో కూర్చొని అక్కడ ఇంటరాక్షన్ లో ఉండడం జరిగింది. So these are the things we need to verify because it sensational issue కాబట్టి మీరంతా కూడా ఎదురు చూస్తారు. మాకు కూడా ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ వచ్చింది కాబట్టి తొందరగా మీకు ఇన్ఫార్మ్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము వెళ్తాం అని చెప్పి మీకు అన్నెసరీగా ఈ విషయంలో డిస్కషన్ లేకుండా టు డీమిస్టిఫై that ఏం జరిగిందో ఏముందో అని మీరు అనుకుంటారు కాబట్టి జరిగిన విషయం ఇది అని చెప్పడానికి actually whole night we were all of us awake. Operation లో డిఫరెంట్ ఏరియాస్ లో వెళ్ళడము, ఎక్కడెక్కడ ఉన్నారని కనుక్కోవడం అన్ని చేయడం జరిగింది. Entire team is there in the operation and four thirty in the morning we got these people. దీనికోసం డిఫరెంట్ యూనిట్స్ ఉన్న ఆఫీసర్ కూడా మాకు సహాయం చేశారు ఈ ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేయడం దాంట్లో. సో టోటల్ గా ఒక క్వికెస్ట్ వేలో మేము నేరస్తులను పట్టుకోవడం, ఎంటైర్ గామెట్ ఆఫ్ ఇష్యూస్ ని మీకు ఆ, మీ ముందు పెట్టడానికి ఓ, ఇది అవకాశం ఈ ఈ క్విక్ డిటెక్షన్ అయింది. So there is some unholy understanding or whatever the interaction with these people, there is some dichotomy in their what you call the goals and then the activity they are involving in it, and they are continuous interaction with each other since very long. Before this incident అవడానికన్నా ముందు ఐదారు నెలల ముందు కూడా ఇంటరాక్షన్ ఉన్నారు. దానికి మనకు క్లియర్ ఎవిడెన్స్ ఉంది. So we'll based on this we'll certainly investigate this case. నేను ప్రజలకు ఓ, మీ ద్వారా కోరుకున్నది ఏంటంటే, మనము ఓ, దేశం, ఓ, ఈ భారతదేశము అన్ని మతాలు కలిసి ఉండే దేశం. అన్ని రూమర్స్ కి వాటికి వీటికి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ, ఆ, వాటికి ఇంపార్టెన్స్ చేయకుండా కూల్ మైండెడ్ తో ప్రోగ్రెసివ్ ఆలోచించండి. We'll come back to with full details so that harmony in peace in society is preserved. That's what I would like to tell you. Whatever the additional information when we get it, we'll certainly give. ఇప్పుడు మనం అరెస్ట్ చేసిన అక్యూజ్డ్ ఇబ్రాహీం, ఈయన బహదూర్పురా. Ibrahim Qureshi is native of Bahadurpura. Mohsin is native of Kalapathar. Then Srinivas Yadav Shabad. Then Hanif అనే ఒక నేరస్తుడు రాజేంద్ర నగర్ ఉన్నాడు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తర్వాత ఇందులో విక్టిమ్ అయినటువంటి ప్రశాంత్ కుమార్ alias Sonu Singh is from Attapur, but is staying in our place for last one year or so. ఇది వీళ్ళ ఇంటరాక్షన్ వన్ అవర్ ఉన్న తర్వాత ఈ గొడవలో వీళ్ళు ఇతను ఫైర్ చేయడము, ఒక బుల్లెట్ అక్కడ ఆయనకు తగలడము, ఆ, అతను హాస్పిటల్ షిఫ్ట్ అవడము, అతను సర్వైవ్ అయి ఉన్నాడు.